హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో బ్లౌజ్కి piping నార్మల్ పాదంతో ఏ విధంగా వేసుకోవాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. సింగిల్ పాదం అవసరం లేకుండా నార్మల్ పాదంతోనే ఈ విధంగా అందంగా నీట్గా piping వేసుకోవచ్చు. ముందుగా మనము ఇలా కుట్టిన బ్లౌజ్ని నెక్ ఎంతున్నది కొలుచుకొని thredpiping దారం ఉంటుంది కదా, దాన్ని ఇలా మనం ఒక సైడ్ నుంచి రెండవ చివరి వరకు ఇలా thredpiping దారం వేస్ట్ కాకుండా నెక్ రౌండ్ అనేది ముందు నుంచి వెనక వైపుకు ఎంత ఉందో కొలుచుకొని నెక్ ఎంత ఉంటే అంత థ్రెడ్ పైపింగ్ని ఈ విధంగా మనము కొలుచుకొని తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే వేస్ట్ కాకుండా ఈ విధంగా మనము నెక్ ఎంత ఉన్నది ఫస్ట్ piping దారంతో కొలుచుకుంటే thredpiping దారం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వరకు మనం కట్ చేసుకొని నెక్ ఇంతవరకు ఉంది కదా, దీన్ని కట్ చేసుకొని ఆపోజిట్ కలర్ క్లాత్ తీసుకొని ఇలా క్రాస్గా మనము ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి ఇలా లాగితే క్రాస్గా రావాలి. ఇలా మనం క్రాస్గా పీస్ అనేది కట్ చేసుకొని మామూలు నెక్కకి వేస్తాం కదా మెడపట్టి, ఆ విధంగా కట్ చేసుకొని పీసుల్ని జాయింట్ చేసుకోవాలి. నెక్కకు సరిపోయేంత పీసులు జాయింట్ చేసుకొని thredpiping దారము మనము కట్ చేసి జాయింట్ చేసిన పీసులు రెండు సరిపోయే విధంగా ఒకసారి చెక్ చేసుకొని పొడవుని తక్కువగా ఉంటే ఇంకా ఎక్స్ట్రా పీసుల్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా మనము నెక్ పీసులను కట్ చేసి ఇలా రివర్స్లో పెట్టి మెడపట్టికి ఏ విధంగా పెడతామో అదే విధంగానే మనము జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసిన పీసుల్ని మనము ఇలా థ్రెడ్ పైపింగ్ని దారంని ఇలా పెట్టి ఒకేసారి సింగిల్ కుట్టుతోనే మనము ఈజీగా piping అనేది వేయచ్చు. ఒకవేళ ఈ విధంగా రాకపోతే నెక్స్ట్ వీడియోలో మొదట థ్రెడ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఆ వీడియో కూడా పెడతాను, ఎవరికైనా అర్థం కాకుంటే దాంట్లో చూసేయండి. ఫస్ట్ అయితే ఈ విధంగా మనము ఒక పక్కకి ఇలా కొన ఊడు రాకుండా క్లాత్ని థ్రెడ్ పైపింగ్ని ఇలా రఫ్ చేసి దాన్ని నెక్కి ఇలా మనము నార్మల్ పాదంతోనే కుడివైపుకి కానీ ఎడమ వైపుకి కానీ నార్మల్ పాదంలో కొంచెం ఎక్కువ గ్యాప్ ఉంటుంది. ఏ వైపు అయితే గ్యాప్ ఎక్కువ ఉంటుందో అటువైపు మనకు థ్రెడ్ పడే విధంగా మనము చెక్ చేసుకొని పెట్టుకుంటే piping అనేది సింగల్ కుట్టుతోనే ఈ విధంగా నీట్గా వస్తుంది. నాకైతే లెఫ్ట్ సైడ్ ఉంది కాబట్టి నేను లెఫ్ట్ సైడ్ వైపు ఇలా స్టిచ్ చేసుకున్నాను. చూడండి, మొత్తం సింగిల్ స్టిచ్తో ఏ విధంగా నీట్గా ఒకే సైజులో మనకి thredpiping అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము ఫోల్డ్ చేసి ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే తర్వాత ఇంకొక కుట్టు వేసుకున్నా మనకి thredpiping అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఎక్కడ ఎక్కువ తక్కువ లేకోకుండా చాలా నీట్గా వచ్చింది.
ఈ వీడియో కనుక అర్థం కాకుంటే నెక్స్ట్ వీడియోలో మొదట థ్రెడ్ పైపింగ్కి ద క్లాత్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూపించిన తర్వాత నెక్స్ట్ piping అటాచ్ చేశాను. ఆ వీడియోలో చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే నా ఛానల్లో స్కూల్ యూనిఫామ్లు, అలాగే బ్లౌజులు, ప్యాచ్ వర్క్ డిజైన్లు మొదలైన వీడియోలు, లాంగ్ ఫ్రాక్లు అన్నీ ఉన్నాయి. ఎవరై ఎవరికైనా నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని నా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోలన్నీ ఒకసారి చూసేయండి. నా వీడియో చూసినందుకు thank you friends. చూడండి, ఈ విధంగా మనము ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే thredpiping నార్మల్ పాదంతోనే మనము ఈజీగా కుట్టేసుకోవచ్చు. నార్మల్ piping కంటే తక్కువ కుట్లతోనే మనకి ఇది రెడీ అయిపోతుంది.